హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తే బాగుంటారులేండి, <laughs> అది ఓకే. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే, మనం మే ఫస్ట్ వీక్లోని పసుపు పెట్టుకున్నాం. పసుపు పెట్టాను. అది ఎలా సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి, పసుపు ఎలా నాటుకోవాలి అనేది వీడియో చేసుకున్నాం కదా, అయిపోయింది చక్కగానే. ఇప్పుడు మనం పసుపు మే నెలంతా పసుపు పండుగ అయిపోయింది. అంటే పసుపు, నల్ల పసుపు, కస్తూరి పసుపు, తర్వాత మామిడి అల్లము, ఇవన్నీ దుంపజాతులు చాలా పెట్టుకున్నాం మనం. అవన్నీ కూడా అసలు నెల అయిపోయింది పెట్టేసి. ఇప్పుడు ఎలా ఉన్నాయి అది కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒక వీడియో చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇది పెట్టారు, ఇది జర్మినేషన్ ఎలా అయింది, ఎలా పెరిగింది, ఎలా పెద్ద అయింది అని ఆతృత కూడా ఉంటుంది కదా కొంతమందికి. అందుకే ఏంటంటే నేను ఈరోజు అసలు నేను పెట్టిన సీడ్స్ అన్నీ కూడా ఏమయ్యాయి, ఎలా ఉన్నాయి అనేది, దుంపజాతులన్నీ నేను మే నెలలో పెట్టుకున్న దుంపజాతులన్నీ ఏ విధంగా జర్మినేషన్ అయ్యాయి, జర్మినేషన్ అయ్యి నెల అయిపోయింది ఇప్పుడు అది జర్మినేషన్ అయిన తర్వాత ఇప్పుడు మనం పెట్టి నెల అయింది కాబట్టి ఏం చెయ్యాలి, ఏమేం కేరింగ్ తీసుకోవాలి అనేది ఈరోజు వీడియో అండి. మనం 5వ నెలలో పెట్టుకున్న పసుపు ఇదిగోండి, ఇదే. ఇది ఎంత పెద్ద ఆకులతో ఎంత బాగా వచ్చేసిందండి, చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి టబ్బులకు పెట్టుకున్నాం కదా, 100 రూపీస్ టబ్బులకి నేనేం చేశానంటే ఇలాగ 5 ఒక 6 దుంపల వరకే పెట్టాను, మధ్యలో ఒకటి, చుట్టూరు ఈ విధంగాను. కానీ నాకు ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా మంచిగా వచ్చినాయండి అవన్నీ కూడాను, చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఏంటంటే పసుపు ఇంత మంచిగా వచ్చింది. ఇక్కడ చూసారా, నాకు చాలా అసలు మొక్కలన్నీ ఇలా పుట్టిస్తూ ఉంటాయి, చాలా వచ్చిందండి కలుపు మాత్రం చాలా వచ్చింది. ఎప్పుడు మాత్రం పసుపు దుంపల మధ్యలో ఎటువంటి కలుపుని ఉంచకూడదండి. అంటే సపోజ్ ఒకవేళ ఆకుకూరలు పుట్టినా, అంటే ఒక్కోసారి మనకి ఆకుకూరలు పుట్టేస్తాయి, పొన్నగంటి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం పెరిగిన తీసి పూర్తిగా వేరుతో సహా తీసేసి మనం వాడేసుకోవాలి తప్ప, అందులోని కొంచెం పెరుగుతుంది కదా, మట్టి ప్లేస్ ఖాళీ ఉంది కదా అని అనేసి అలా చేయకూడదు. ఇంక వేరే మొక్క ఏదున్నా కూడా లాస్ట్ టైం నేను ఫేస్ చేసింది మీ ముందు పెట్టాను. అంటే మనకేంటంటే కక్కుర్తి ఏంటంటే ఇంకో మొక్క ఉంది కదా బాగానే పెరుగుతుంది, ఇది పెరుగుతుంది అది పెరుగుతుంది కదా, రెండు కావాలి మనకనేసి అనుకుంటాం. కానీ అది ఏమవుతుందంటే లాస్ట్కి అందులో ఉన్న బలం రెండు షేర్ చేసుకున్నట్టే కదా. ఒక మొక్క ఉంటే ఒక మొక్క వెళ్తుంది, రెండు మొక్కలు ఉంటే రెండింటికి, 10 ఉంటే 10టికి వెళ్తుంది. బలం షేర్ అయిపోతుంది, మట్టిలో ఉన్న బలం మనం ఇచ్చిన పోషకాలు అన్నీ కూడా షేర్ అయిపోతాయి. కాబట్టి పూర్తిగా మనకు మంచి పసుపు, మంచి బలమైన దుంపలు కావాలి, మంచి పసుపు మనం హార్వెస్ట్ చేసుకోవాలి అనేసి అనుకుంటే మాత్రం ఆ పసుపు దుంపల టబ్బులో ఇంకేమి ఉండనివ్వకండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను బచ్చల కూర పుట్టింది, మంచి మంచి ఆకులతో చాలా అందంగా ఎంత బాగుందో, నా తీయబుద్ధి కాక ఏం చేస్తానంటే అలా ఉంచేసి ఆకులు కోసుకుంటూ ఉన్నాను. పసుపు కింద పెరుగుతుంది పైకి వస్తుంది కదా అని తెలివితేటలు ఉపయోగించాను. ఆ టబ్బు పంపినప్పుడు అంటే చాలా బాధ అనిపించింది నాకైతే. మిగతా టబ్బులన్నీ మంచి మంచి దుంపలు వచ్చాయి, ఆ టబ్బు మాత్రం సన్నగా వీక్గా అన్నిట్లోనూ ఒక గుత్తు గుత్తుకి 10 దుంపలు వస్తుంది, దీనికి 4 3 అలా వచ్చిందనమాట. అప్పుడు అనిపించింది చాలా తప్పు చేశాను నేను అని అనేసి. అందుకు మీరు ఏంటంటే ఈ పసుపు దుంపల టబ్బులో ఆకుకూరలు పుడతాయి, కంపల్సరీగా పుడతాయి. ఇంత పెరిగింది ఎందుకంటే పుట్టిన వెంటనే మనం తీసేయడానికి కూడా మనకి బాధగా ఉంది, మనకి ఆకుకూర కావాలి కదా. అందులో మనం ఈ విత్తనం వేయకుండా వస్తాయి అవి. ఏది గలిజేరు, అదే పునర్నవ, గంగవాయిలు, అదేంటి మిగతావి చాలా ఆకుకూరలు ఉన్నాయి కదా, పొన్నగంటి, ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అందుకు మనం కొంచెం కొంచెం పెరగనివ్వండి, ఇంతే, ఇంకెక్కువ ఉంచకండి. వేరుతో సహా తీసేసి వాడేసుకోండి. దాన్ని మాత్రం పసుపు డబ్బుని పసుపు డబ్బులాగే ఉంచండి. ఓకే అండి, ఇదండి సమాచారం. అయితే ఇప్పుడు మనం పసుపు డబ్బును ఉంచుకున్నాం, పసుపు పెరుగుతుంది, నెల అయిపోయింది, మంచిగా ఆకులేసింది. అంటే ఎందుకు వేసింది? మనం మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాం కాబట్టి ఆ సాయిల్ ఉన్న బలం, విత్తనంలో ఉన్న బలం రెండు కలిపి ఈ విధంగా పెరిగింది. ఇది ఎంతవరకు పెరుగుతుంది అనేసి అంటే ఒక 2 నెలల వరకు మంచిగా పెరుగుద్దండి. 2 నెలల పాటు మంచిగా పెరిగి తర్వాత ఏమో తెలుసు అంటే డల్ అయిపోతుంది. ఎందుకంటే తన మట్టిలో ఉన్న ఆహారం తగ్గిపోయింది, పోషణ తగ్గిపోయింది. ఎందుకంటే మన భూమిలో అనుకోండి ఆ వేరు వ్యవస్థ విస్తరించి ఇలాగ వెళ్ళి ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటే తన మొక్కకి ఇచ్చుకుంటుంది. ఇది మనం అలా అవకాశాలు బంధించాం కాబట్టి అందులో ఉన్నదే అది తినాలి, అందులో ఉన్నదే దాంతోనే బ్రతకాలి. అది అంటే 2 నెలలు తన ఆహారం అయిపోతుంది. మనం ఇచ్చిన కంపోస్టులు అన్నీ కూడా మహా అయితే నెల రోజులు పూర్తిగా ఉంటుంది, ఏమి వేయకూడదు. నెల రోజుల వరకు మనం సాయిల్ మిక్స్ చేసి టబ్బులో ఏదైనా మొక్క పెట్టినా, పసుపు పెట్టినా, దుంపలు పెట్టినా, ఏది పెట్టినా నెల రోజుల వరకు దానికి ఏమి ఇవ్వక్కర్లేదండి. అది పెరిగి పెద్ద అయిన దానికి సరిపోతుంది. తరువాత ఇప్పుడు నాకైతే నెల రోజుల పైన అయిపోయింది. నేనేం చేస్తానంటే ఈ మొక్క దశలో ఇప్పుడు నాకు మొక్క వచ్చింది, ఒక ఇంత ఇంత ఆకులు వచ్చాయి. ఆ టైంలోనే చక్కగా ఒకసారి నేను జీవామృతం వేస్తానండి. జీవామృతం మాత్రం ఒకసారి పసుపు మాత్రం జీవామృతం మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే అన్ని మొక్కలు వేర్లు మాత్రమే భూమిలో ఉండి మన క్రాప్ అంతా చెట్టు పైన ఉంటుంది. ఇది అలా కాదు, పైకి ఆకులుండి క్రాప్ అంతా దుంపలన్నీ కూడా భూమిలోనే ఉంటాయి. అవి సురక్షితంగా భూమిలో మట్టిలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అందులో మనకి శత్రువులు ఉంటాయి, మిత్రులు ఉంటాయి. మంచి సూక్ష్మజీవులు ఉంటాయి, మనకి చెడు చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. అంటే వాటిని నిర్మూలించాలి అంటే జీవామృతం, మంచి సూక్ష్మజీవులకు కూడా జీవామృతం ఒక అమృతము, అవి ఇంకా డెవలప్ చేసుకుంటాయి. చెడ్డ వాటికి మాత్రం జీవామృతము క్రిమి సంహార నాశనంలాగా పనిచేస్తుంది అనమాట. చూసారా ఎంత అద్భుతమో జీవామృతము. అలాగా అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే సాయిల్కి మన సాయిల్ని ఎప్పుడు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంచేలా ఉంచుకుంటేనే దుంప బాగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన దుంప కుళ్ళిపోకుండా పెరుగుతుంది. అందుకు మాత్రం పసుపుకు మాత్రం జీవామృతమే అండి దాని సక్సెస్. చక్కగా నా సక్సెస్ రేట్ అయితే జీవామృతం. ఇప్పుడు నెల అయిపోయింది, మొన్న ఒకసారి జీవామృతం ఇచ్చేసాను. ఇంకా నెల రోజు ఇంకా మిగతా వాటికి ఏంటంటే మిగతా మనం మొక్కలంటికి ఏమైనా లిక్విడ్స్ ఇస్తుంటాం కదా, అప్పుడు కొంచెం కొంచెం వేసేయవచ్చు. పసుపుకి అది ఒకటే వేయాలి, ఇంకేమి వేయకూడదు అనేసి అని కూడా అనుకోకండి, అన్నీ ఇవ్వండి. కానీ కంపల్సరీగా జీవామృతం మాత్రం కంపల్సరీ అని చెప్తున్నాను. అది ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అనేసి అంటే నేను పెట్టిన నెల అయిపోయింది, మొన్న ఒకసారి ఇచ్చాను. మళ్ళీ పూత వస్తుంది చూడండి, పువ్వు వస్తుంది, మన పసుపు స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో కంపల్సరీగా జీవామృతం ఇవ్వాలండి. అంటే దుంప రెడీ అవుతుంది లోపల మనకు సూచన, దాని తాలూకు ఇది పైకి వస్తుంది. భగవంతుడు చూస్తారా మనకి ఎలాగా సూచనలు సలహాలు ఇస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అయితే ఆ పువ్వు వచ్చిన దశలో కూడా ఇవ్వాలి. అప్పుడు ఒకసారి అప్పుడు వీడియో చేస్తాను, పువ్వు దశలో మనం ఇది ఇవ్వాలి అంతాను. మిగతా అప్పుడు అన్ని మొక్కలతో పాటు కొంచెం కొద్దిగా వేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. అదండి నేను పసుపు గురించి చెప్పాలనుకున్న విషయం.
అయితే ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయని చూద్దాం. ఇది ఒక టబ్బు పెట్టాను చూశారు కదా, ఇదిగోండి ఇది కూడాను మంచిగా అసలు ఎంత ఎంత పెద్ద పెద్ద ఆకులతో జర్మినేషన్ అయింది. ఇది వాటరింగ్ చేస్తున్నా చిన్నది ఇలా నలిపి ఇలా స్మెల్ చూసినా, స్మెల్ చూడండి ఒకసారి, ఎందుకంటే మన గార్డెన్లోకి వచ్చి సౌండ్ చూస్తే మ్యూజిక్ మన పక్షులు నేను వచ్చినప్పుడల్లా వచ్చి కుయ్ కుయ్ కుకి అంటుంటాయి అనమాట. చాలా సరదా వేస్తుంది. అలాగే దగ్గరికి వెళ్ళి ఇలా చూసామనుకోండి పారిపోతుంటాయి. అయితే మీరు గార్డెన్లోకి వచ్చినప్పుడు ఎన్ని ఆస్వాదించండి. ఇలా చిన్న ముక్క చిన్నది ఇలా నలిపి చూస్తే కమ్మటి పసుపు వాసన అండి. ఇంకా మౌత్ ఫ్రెషనర్గా చిన్న ముక్క వేస్తుంటాను, మెడిసినలే కదా ఇది కూడాను, చిన్న మౌత్ ఫ్రెషనర్ అనమాట. మీరు ఒకసారి గార్డెన్లోకి వెళ్ళినప్పుడు ఇటువంటివన్నీ కూడా ఆస్వాదిస్తూ తిరగండి, చాలా సరదాగా ఉంటుంది. ఇదొకటి, ఇదిగోండి ఇది కూడాను, ఇది కూడా ఇది మొన్న పెట్టిందే. ఇంకా మొత్తం ఇంకెక్కడెక్కడ ఏమేమి పెట్టామో చూద్దామా ఫ్రెండ్స్ ఇంకొకసారి. ఇదిగోండి ఇది మళ్ళీ మొన్న కొత్తగా కొంచెం ఉంటే పెట్టేశాను చూడండి. మొత్తం ఇలా రెడీగా ఉంటాయి. అసలు మొక్కల కన్నా సిసల మొక్కలు రెడీగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. అలాగే ఈ లైన్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా మొన్న పెట్టిన పసుపే కాక. ఇదిగోండి ఇక్కడ నాకు లక్కీగా పింక్ తోటకూర వచ్చింది. ఇప్పుడు ఇది ఇలాంటి గడ్డి పోచులు అవి ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలండి. ఇక్కడ పింక్ తోటకూర వచ్చింది, దీన్ని ఏం చేద్దామని అనేసి ఏమనుకుంటున్నానంటే నేను దీన్ని వేరేగా ఒక టబ్లో ఇలా కట్ చేసేసి నీట్గా ఇలా కట్ చేసి తీసి వేరే టబ్లో పెట్టేస్తాను, మంచిగా పెరుగుద్ది. దీని ద్వారా విత్తనాలు మనం డెవలప్ చేసుకోవచ్చు. చూసారు గంగవాయిలు ఇదంతా కూడా ఇంకొంచెం పెరిగిన తర్వాత నేను అంతా తీసేసి శుభ్రంగా ఉంచేస్తాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ ఎక్కడ కూడా అలాగే ఉంది కదా, ఇది కూడా మొన్న పెట్టిందే. కానీ అక్కడ చూసారు పూర్తిగా అన్ని మొక్కలు ఒకే సైజులో వచ్చాయి. మొన్న ఇందాక చూసిన టబ్బు మొత్తం అన్ని మొక్కలు ఒకే సైజులో వచ్చాయి. ఇది ఒకటి పెద్ద మొక్క వచ్చింది, ఒకటి మిడియంలో వచ్చింది, ఇది మరి చిన్నగా వచ్చాయి. అంటే దుంపలో ఉన్నాయంటే మనం ఒకే టబ్బులో పెట్టాము, ఒకే టబ్బులో పెట్టాము, ఒకే సాయిల్ మిక్స్. కానీ ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చిందంటే సీడ్ని పెట్టి వస్తుంది. దానికి మీరేం కంగారు పడకండి, భయపడకండి, బాధపడకండి. కొత్తలో నేను అన్ని ఫీలింగ్ అనేది ఫేస్ చేశాను అనమాట. భయపడిపోయిందని ఏంటి ఒకటి ఇలా ఒకటి అలా వచ్చింది ఏమైందా అనేసి. ఏమీ కాదు, అది ఒక్కొక్క దీన్ని బట్టి అంటే ఆ విత్తనంలో ఉన్న బలాన్ని బట్టి అలాగ వస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి అన్నీ ఏది చేయాల్సిన పని అది చేస్తుంది. మనకు ప్రకృతమ్మ మనకి ఏ చేయాలో చేసుకెళ్ళిపోతూనే ఉంటుంది. దీనికి రావాల్సిన దీనికి వస్తాయి, దానికి రావాల్సిన దానికి వస్తాయి. అవేం డిస్టర్బ్ చేయకండి. చక్కగా ఇది ఈ పసుపు నాటుకున్నది. ఇంకా దుంప జాతులు అవన్నీ కూడా నాటుకున్నాం కదా, చూద్దాం ఎలా ఉన్నాయో. ఒకసారి ఈ లైన్లో కొన్ని దుంప జాతులు పెట్టుకున్నాను, రండి.
ఇదిగోండి ఎంత బాగుంది చూడండి. ఇది ఈ దుంప జాతిని చూసి గుర్తుపట్టండి, మీకు చూపించాను, చెప్పాను, పెట్టాను. ఎంత బాగుంది కదా, ఎలా ఉంది? తమలపాకులా ఉంది. ఎక్కడి వరకు పెరిగిందో చూడండి, పై వరకు పెరిగిపోయింది. ఇంక పైన కూడా అల్లేస్తుంది అనమాట ఇది. చూసారు కదా ఎంత బాగుందో ఇది తీగ. గార్డెన్కి చాలా చాలా అందాన్ని, మన కంటికి ఆ కనువిందుని చేస్తుందండి. కూర పెండలం దుంపలు నేను రెండో నెలలు హార్వెస్ట్ చేసి పక్కన పడేస్తాను. అవి కూడా అక్కడ 2 ముక్కలు 3 ముక్కలు కట్ చేసుకొచ్చి ఇందులో పెట్టాను కదా. పెడితే పసుపు కన్నా ఫాస్ట్గా ఇంకా నెల అవుతుందండి పెట్టి, ఇంకంతే అసలు. చాలా చక్కగా పెరిగి పెద్ద ఇలా తమలపాకుల్లాగా ఈ హార్ట్ షేప్లోని ఎంత అందంగా ఉందో. ఒక్కోసారి వీటికి ఇంకా ఎయిర్ పొటాటోస్ లాగా వస్తుంటాయి కూడాను, దుంపలు వస్తాయండి చక్కగా పైన వస్తుంటాయి. కిందన చక్కగా మనకి కింద కూడా దుంప దిగుద్ది అనమాట. కింద కూడా దుంప పెరుగుద్ది, పైన కూడా దుంప పెరుగుద్ది. ఇది కూర పెండలం, ఏజెన్సీలో ఎక్కువ వాడతారు. అసలు మన దేశీయ పంటలు ఇవేనండి, మన సొంత మన భారతదేశ పంటలు ఇవన్నీ కూడా అనమాట. ఇప్పుడు మనకు దొరకడం లేదు ఈ కూర పెండలం. తినే పెండలం దొరుకుద్ది ఒక దగ్గర, అది స్నాక్ లాగా కూడా పెట్టుకొని తింటుంది, అంత సగ్గుబియ్యం అది చేస్తారు కదా, అది ఒక పెండలం. ఇది కూర పెండలం అంటే పులుసులు కూరలు చేసుకుంటారనమాట. అది ఇదొకటి పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాము ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడ చూసారా, నల్ల పసుపు, నేను పెట్టిన నల్ల పసుపు ఇది. ఇదిగోండి దీనిలో ఏం చేశానంటే చాలా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. నల్ల పసుపు ఎక్కువ పెట్టుకోనండి, ఎందుకంటే వాడకం ఉండదు కదా, ఇది ఒక మెడిసినల్ ప్లాంట్గానే వాడతాను నేను అనేసి పెట్టాను కదా. ఇక్కడ మధ్యలో చక్కగా ఈ విధంగా వచ్చింది. నల్ల పసుపు తెలుసు కదండి, మధ్యలో ఈ విధంగా గీత వచ్చింది అని అనేసి అంటే ఈ విధంగా వచ్చింది అంటే ఇది నల్ల పసుపుకి మాత్రమే వస్తుంది, మామూలు వాటికి రాదు. మీకు మామిడి అల్లంకి రాదు, కస్తూరి పసుపుకి రాదు, మామూలు మన నార్మల్ పసుపుకి రాదు. ఒక్క దీనికి నల్ల పసుపుకి ఈ విధంగా వస్తుందనమాట. ఇదంతా కూడా నల్ల పసుపు అండి ఇది. దీనిలో కూడా ఒక పింక్ తోటకూర, ఎందుకంటే మన విత్తనాలు వేయడం లేదు అంటే మనకు సాయిల్ మిక్స్లో కలిసిపోతున్నాయి ఇవి. పాత మొక్కలు ఒక్కసారి మనం మొక్క పెట్టామంటే విత్తనం తయారై గాలికి ఎగిరిపోయి మొత్తం పుట్టేస్తాయి. మొత్తం పుట్టేసి మనకు వద్దన్నా కూడా మనం మర్చిపోయినా, మన విత్తనాలు రెడీగా దాన్ని విత్తనాలు చేసి స్టోర్ చేసుకోకపోయినా కూడా నేనున్నానమ్మా అన్నట్టుగా వస్తుంటాయి అన్నమాట ఇవి. పుట్టింది పింక్ తోటకూర, చాలా చాలా సంతోషం. ఈ విధంగా మనం ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీకు కాసరగడ్డలు ఒకసారి చూపించాను కదా, నాటుకోవడం ఎలా, కాసరగడ్డలు నాటుకోవడం ఎలా అనేసి మీకు ఒక వీడియో చేస్తాను దాని మీద. అది ఆ రోజు నాటుకున్నాను, ఇదిగోండి ఈరోజు ఇలా వచ్చిందనమాట.
ఇదిగోండి, ఇది కాసరగడ్డలది. ఇవి చిన్న చిన్నవి ఇలా వస్తున్నాయండి మొగ్గలు, కానీ పెరగడం లేదు. ఈ విధంగా ఉన్నాయి. ఇదండి కాసరగడ్డల మొక్క. ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చక్కగా పెట్టాను ఇందులోని. ఈ విధంగా పెరుగుతుంది. దీనిలో ఇక్కడ కూడా ఇక్కడ నేను పెట్టాను కదా, ఇది కూరపెండలం. ఈ కూరపెండల మొక్క పాపం దానికి అక్కడ పందిరి ఇవ్వలేదు మనం, కానీ ప్రకృతి ఎంత గొప్పదంటే తీసుకో దీనికి అల్లుకుంది చూడండి. నేను అసలు అల్లించలేదు, అక్కడ పెట్టాను, అది ఇలా పెరుగుతూ దీన్ని పట్టుకొని అలా ఎక్కేసింది. సరేలే ఇంకా బాగానే ఉంది కదా అని వదిలేశాను. ఇది కాసరగడ్డలు. నేను ఇంకా ఫస్ట్ టైం ఇంకా హార్వెస్ట్ అయితే చేయలేదు, నేనైతే ఎప్పుడు పండించలేదు. ఇదే ఫస్ట్ టైం కాసరగడ్డలు దుంపలు పెట్టుకోవడం. చక్కగా అయితే పెరుగుతుందని అనిపిస్తుంది, కానీ క్రాప్ అయితే మాత్రం చాలా చిన్నవి. చూశారు కదా, ఇదిగోండి ఎంత చిన్నది. ఇంకా మరి దీనికి ఏం చేస్తే బాగుంటుందో మీకు ఏమైనా ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇదే ఫస్ట్ టైం నేను దీన్ని కాయించడం. ఇదిగోండి ఇంతే వస్తున్నాయి అనమాట, ఎంత వచ్చి రాలిపోతున్నాయి. ఒకసారి మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కాసరగడ్డలు నాటుకున్నాను కదా ఇది. అలాగే ఇక్కడ చూసారా, ఇది ఎయిర్ పొటాటో ఇది ఎయిర్ పొటాటోస్ అంటారు. ఆ దుంప కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, ఇది నాటాను చూసారు కదా. అప్పుడు కూడా ఇది ఈ విధంగా పెరిగిందనమాట. ఇలా వేళ్ళు ఉన్నాయి అనేసి దాన్ని ఎప్పుడు వేళ్ళు ఇలా కనిపించనివ్వకూడదండి, ఇలా పెట్టేయాలి, వేళ్ళు కనపడకూడదు. చుట్టూరు బచ్చలు పుట్టేసింది, కొంచెం పెరిగినాక ఇది కూడా తీసేస్తాను. ఇది ఎయిర్ పొటాటోస్. ఎయిర్ పొటాటోస్ అంటే గాలి దుంపలు అని అనేసి అంటారు కదా. ఇది నాకు ఇది ఎక్కడ దొరికింది అని అనేసి అంటే, నేను సింహాచలం గోశాలలో మీటింగ్ అయినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతున్నారు. అక్కడ అమ్ముతుంటే ఒక్క దుంప 30 రూపాయలు తీసుకున్నాను. తీసుకుని పెట్టాను, చక్కగా జర్మినేషన్ అయిపోయిందండి. ఇది కూడా హార్ట్ షేప్లోనే ఉంది, హార్ట్ షేప్లో ఉంది కానీ కాల్ రౌండ్ ఆఫ్ షేప్లో వచ్చింది. కూరపెంటలు మాత్రం నిలువ హార్ట్ షేప్లో వచ్చింది. ఈ విధంగా ఇది కూడా జర్మినేషన్ అయ్యిందండి. అంటే పెట్టిన దుంపలు పెట్టేసాము, అవి ఎలా ఉన్నాయి ఏంటో అసలు అది ఏమయ్యాయో మళ్ళీ చూపించాలి కదా మీకు, అది నా ధర్మం కదా, అందుకు మళ్ళీ ఇవన్నీ చూపిస్తున్నాను నేను. ఇదండి, ఇదిగోండి ఇక్కడ కూడా పసుపు పెట్టాను, అవి కూడా మంచిగా జర్మినేషన్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇది చక్కగా నేను పెట్టుకున్న దుంప జాతులు అన్నీ కూడా మంచిగా జర్మినేషన్ అయిపోయాయి. అలాగే ఇంకోటి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్, ఒకసారి రండి మీకు ఒక వింత చూపిస్తాను. అంటే చెప్పాను కదా, ఒక సబ్స్క్రైబరు అడిగారు, మేడం బీరకాయలు అవి పాలినేషన్ చేయాలని చెప్పారు కదా, ఎలాగ హ్యాండ్ పాలినేషను ఎలా చేయాలి ఏంటి అని అనేసి అంటే అది ఒక వీడియో చేసి చూపించాను. ఒక మేల్ ఫ్లవర్ మొన్నే మీరు ఈ మధ్య ఒక 3 days back అది అప్లోడ్ అయింది, చూడండి ఒకసారి వీడియో. అదే ఆ flower male flower female flower పట్టుకుని దాన్ని ఎలా చేయాలని చూపించాను. చేశానండి, ఇదేనండి చేసింది, ఆ పాలినేషన్ చేసిన బీరకాయ అండి. ఇది ఎంత బాగా వచ్చిందంటే ఇది మన దేశవాళీ బీర, వేసవి బీర అండి. వేసవి బీర అని మనకి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లోని అప్పారావు సార్ పంపించారు, మేడం మీకు వేసవి బీర విత్తనాలు పంపిస్తున్నాను అనేసి. అది పెట్టాను, నాలుగు విత్తనాలు పంపించారు. 4 నాకు చక్కగా జర్మినేషన్ అయ్యాయి. సో ఈ వేసవిలో ఇదంతా కూడా నాకు చక్కగా బీరకాయలు వచ్చాయి. ఇదిగోండి ఇప్పుడు కూడా పిందెలు ఉన్నాయి.
ఇదిగోండి ఇదిగోండి చక్కగా ఎక్కడికక్కడ సమ్మర్లో కూడా మనం మంచిగా పోషకాలు ఇస్తే చక్కగా కాస్తాయండి. ఇక్కడ చూసారు, ఇక్కడ పిందెలు వచ్చాయన్నమాట ఈ విధంగా. అయితే ఇప్పుడు ఇది నేను ఎందుకు ఇంక ఇది ఎంతకన్నా పెరగదండి, ఇంతే. ఇంక ఇది అన్నీ కూడా ఇంతే సైజు వచ్చాయి. చక్కగా నేను హార్వెస్ట్ చేశాను. నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా కొన్ని మా పిల్లలు హార్వెస్ట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు దీన్ని మాత్రం చాలా గట్టిగా స్ట్రాంగ్గా అయిపోయింది. దీన్ని ఉంచాలి. నేను ఎప్పుడు వేసవి పేరు ఇదే ఫస్ట్ టైం నేను పండించడం. ఇది నేను పండించుకున్నాను, నాకు ఇంకొకరు ఇచ్చారు, నేను పండించుకుని హ్యాపీగా తిన్నాను. సమ్మర్లో కూడా బీరకాయలు పండించుకున్నాము. ఇలాగ మరో కొంతమంది పండించుకోవాలి. ఇంక మాకు ఇక్కడ హరిత విజయనగరం గ్రూప్ ఉంది కదండి విజయనగరంలోని, ఆ గ్రూప్ అందరికీ ఇవ్వాలనేసి ఈ కాయని నేను విత్తనాల కోసం అనేసి ఉంచేసానండి. చాలా పుష్టిగా చాలా చక్కగా మంచిగా పెరిగింది. ఇది నేను హ్యాండ్ పాలినేషన్ చేసిన కాయ, అందుకు నేను ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూపిస్తాను. హ్యాండ్ పాలినేషన్ చేయడం కూడా ప్రీవియస్ వీడియోలో చూపించాను మీకు, ఇలా ఈ విధంగా చేసుకోవాలండి అనేసి. ఆ చేసిన తర్వాత ఇది మంచిగా పెరిగిందండి, చాలా చాలా బాగుంది. మీకు సాయంత్రం పూట బీర పూలు కనిపించిన, ఆన పూలు కనిపించినా కొంచెం హ్యాండ్ పాలినేషన్ చేసేయండి. ఇది ఎలా చేయలేదు ప్రీవియస్ వీడియోలో ఉంది, మీరు చూడండి. ఇదండి, ఇది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది కాయ మాత్రం. హ్యాండ్ పాలినేషన్తో పెరిగిన కాయ అనమాట ఇది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో అప్డేట్స్ అన్నీ చూసారు కదా. నేను పెట్టుకున్న ఎలా ఆ రోజు ఎలా పెట్టాము, పెట్టిన తర్వాత ఈ రోజు వాటి కండిషన్ ఎలా ఉంది, ఎలా పెరిగాయి ఏంటనేది కూడా మంచిగా మనం చూసాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ క్షణం ఏ టైంలో మీరు ఏ కామెంట్ పెట్టినా కూడా నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను సిద్ధంగా అయితే ఉంటాను. కాబట్టి మీరు ఏ ప్రాబ్లం అయినా కూడా మొక్కల ప్రాబ్లం చక్కగా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ విధంగా మన గార్డెన్లో అన్ని పనులు చేసుకుంటూ మీతో ఇవన్నీ పంచుకుంటూ నేను ఈ జర్నీని కొనసాగిస్తున్నాను. మీరు ఈ వీడియోని మీకు చూసిన వాళ్ళ ఒక లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే అండి అందరికీ, బాయ్. Happy gardening. అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేయండి, అందరూ హ్యాపీగా ఉండండి. Bye bye.